నాటు సారా స్థావరాలపై ఆకస్మిక దాడులు చేసిన ఎక్సైజ్ అధికారులు. పుంగనూరు మండలం నల్లగొట్లపల్లి తాండా, పట్రపల్లి తాండా పరిసరాల్లో చిత్తూరు జిల్లా అసిస్టెంట్ కమిషనర్ శ్రీనివాసాచారి ఆధ్వర్యంలో ఏడు వేల రెండు వందలు లీటర్ల నాటు సారా ఊట ధ్వంసం చేసి ఒకటి మూడు ఐదు లీటర్ల నాటు సారా, నలభై కర్ణాటక టెట్రా ప్యాకెట్లు, రెండు ద్విచక్ర వాహనాలు, ఏడు మందిని అదుపులో తీసుకున్న ఎక్సైజ్ అధికారులు. ఈ దాడులలో excise superintendent Srinivas, assistant excise superintendent Kishore Reddy, assistant enforcement superintendent Subrahmanyam, Chittoor, Palamaner, Punganur urban, rural prohibition మరియు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్లు, వారి సిబ్బంది పాల్గొన్నారు.
కృష్ణమూర్తి వెనకాలరా.
Okay, good morning. ఈరోజు ఈ నల్లగొట్టుపల్లి, పెద్ద తాండా, పట్రపల్లి తాండా అనే విలేజెస్లో నాటుసారా తయారీ జరుగుతుందని చెప్పేసి మాకు వచ్చిన ఇంటెలిజెన్స్ మేరకు మేము మూడు నాలుగు రోజుల నుంచి కూడా మొత్తం మా కానిస్టేబుల్స్, ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్స్ పల్లెలన్నీ తిరిగి ఎక్కడెక్కడ ఎవరెవరు తయారు చేస్తున్నారు అనే సమాచారం మేరకు ఇవాళ జిల్లా రైడ్ చేయటం జరిగింది. ఒక పది వెహికల్స్ తోటి మేము ఈ మూడు తాండాల్లో మార్నింగ్ ఐదు గంటల నుంచి కూడా రైడ్ చేస్తూ ఉన్నాము. ఈ రైడ్స్లో భాగంగా మొత్తము ఐదు వేల రెండు వందల లీటర్ల సారా ఊట ధ్వంసం చేయటం జరిగింది. అట్లానే నూట ముప్పై ఐదు లీటర్ల నాటు సారాయిని కూడా మేము స్వాధీనం చేసుకున్నాము. ఒక ఇంట్లో నలభై టెట్రా ప్యాకెట్ ఈ కర్ణాటక మద్యం దొరికింది. అట్లనే ఒక ఇద్దరు ముద్దాయిల దగ్గర ఈ టూ వీలర్స్, రెండు బైకులు కూడా స్వాధీనం చేసుకున్నాము. ఈ కేసుల్లో ఈ సారాయి కేసులు అయితేనేమి, ఈ టెట్రా ప్యాకెట్స్ అయితేనేమి, వాష్ అయితేనే మొత్తం ఇప్పటికీ ఏడు మంది ముద్దాయిల్ని మేము అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా రైడ్స్ మూడు టీమ్స్ కూడా ఇంకా మూడు చోట్ల కంటిన్యూ చేస్తున్నాం. ఇంకా మొత్తం పూర్తి అయ్యే వరకు వెళ్ళాం, సాయంత్రం వరకు కూడా రైడ్స్ ఉంటాయి.
ఇక్కడికే మేము అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసుకొని చేస్తున్నాము. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మళ్ళీ నవోదయం టూ పాయింట్ ఓ అని చెప్పేసి రేపు నెక్స్ట్ వీక్ నుంచి మొదలు పెట్టబోతా ఉన్నాము. అండ్ ఈ క్రిస్మస్ పండుగ, జనవరి ఫస్ట్ అండ్ సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ సారాయి తయారీ ఎక్కువ ఎక్కువగా జరుగుతుంది కాబట్టి మేము మొన్న పదహారో తేదీ నుంచి కూడా డైలీ జిల్లా రైడ్స్ స్టార్ట్ చేశాము. మా ప్రోగ్రాంలో భాగంగా ఇవాళ ఈ పుంగనూరు లిమిట్స్లో గల ఈ మూడు తాండాల్లో రైడ్ చేశాము. అట్లనే ఈ రైడ్స్ కంటిన్యూ చేస్తాము. ఇక్కడే కాకుండా మేము చిత్తూరు జిల్లా మొత్తం, తిరుపతి జిల్లా మొత్తం కూడా అన్ని రైడ్స్ ఇప్పుడు ప్యారలల్గా ఇక్కడ ఇవాళ మేము చేస్తున్నాం. ఇంకో చోట చిత్తూరులో ఒక రైడ్ జరుగుతూ ఉంటుంది, కుప్పంలో జరుగుద్ది, పలమనేరులో జరుగుతుంటుంది. అట్లనే నగరి, కార్వేటి నగరము ఇవన్నీ కూడా రైడ్స్ ప్యారలల్గా అక్కడ కొన్ని టీమ్స్ చేస్తూ ఉంటారు. ఇది ఈ మాకు ఒక మూడు నెలలు టార్గెట్ ఇచ్చారు. మూడు నెలల లోపల ఆంధ్రప్రదేశ్ని సారా రహిత ఆంధ్రప్రదేశ్గా చేసే ఉద్యమంలో భాగంగా ఈ రైడ్స్ చేయటం జరిగింది. అందరికీ మనవి చేసుకోవటం ఏంటంటే, ఈ నాటుసారా తయారు చేసేవాళ్ళు ఇకనైనా మానుకోండి. మీకు ఎటువంటి మా సైడు లేదా గవర్నమెంట్ సైడు కలెక్టర్ గారికి చెప్పి మీకు ఏదైనా ఆల్టర్నేటివ్ ఉపాధి హామీ చూడమని చెప్తుంటే మేము మా తరఫున కూడా మీకు సపోర్ట్ చేసి సహకరిస్తాము. ఈ సారా తయారు చేయటం మానుకోండి. అట్లనే సారా తాగే వాళ్ళకి కూడా మనవి, సారా తాగితే ఆరోగ్యం చెడిపోతుంది, మరణాలు సంభవిస్తాయి. కాబట్టి దయచేసి సారా తాగటం కూడా తాగకుండా వాళ్ళని సారా తయారు చేసే వాళ్ళని అమ్మే వాళ్ళని ప్రోత్సహించొద్దని చెప్పేసి పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాను.